Praise the Lord. నేటి అనుదిన వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనము. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకని యందొకడు గొప్పగా ఎంచుకొనుడి. ప్రియ దేవుని సంగమా, ఆత్మీయముగా దేవునిలో జీవిస్తున్న మనమంతా సహోదరి సహోదరులమే. మనము ఒకరి పట్ల ఒకరం ప్రేమ కలిగి ప్రతి పనిలో దేవుని ముందు పెట్టుకునే వారముగా ఉండాలి. ఎందుకనంటే ప్రేమపూర్ణుడైనటువంటి యేసయ్య మనల్ని ఎంతో ప్రేమించి మంటిఘటములమైన మనలను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, ప్రియ జనముగా ముద్రించి తన నామమును పెట్టి ఘనపరచుచున్నాడు. అలాగుననే మనము కూడా ఆయనను పోలి నడుచుకున్నట్లు మన ముందుంచుకోవాలి. అంతేకాదు, ఒకరినొకరము ప్రేమిస్తూ అనురాగము కలిగి ఒకరికొకరము పరస్పరం గౌరవించుకుంటూ ఒకరిని ఒకరం హెచ్చరించుకుంటూ ఐక్యత కలిగి దేవుని అందలి భయభక్తులతో జీవించాలి. అది మన ప్రభు నామమునకు ఘనతను తెస్తుంది. మరి ఈ దినమున నీవెలాగున్నావు? నీ తోటి విశ్వాసుల పట్ల క్రీస్తు ప్రేమను, గౌరవాన్ని కనపరుస్తున్నావా? ఒక్కసారి పరిశీలించుకో.